స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
ఇతరులు సంతోషంగా ఉన్నప్పుడు చాలామంది అది చూసి తట్టుకోలేక అసూయ పడతారు. అంతేకాక వాళ్ళ సంతోషం దూరం కావాలని వాళ్ళకి చెయ్యాలి అనుకున్న చెడు మొదట మనకే తిరిగి వస్తుంది అని మర్చిపోతారు. ఇదే మన Raghu కథ అసూయ ఫలితం.
Raghu, సీతయ్య తోట చూసావా ఎంత చక్కగా ఉందో? నువ్వు నేను కూడా మొక్కలు పెంచుతాం. కానీ అతని దగ్గర ఏదో మాయ ఉంది.
అవును, అది నిజమే. అంతా తన అదృష్టం. అసలే మనకి నీటి కొరత కూడా ఉంది. అయినా కూడా అతని మొక్కలు చాలా బావుంటాయి.
అదృష్టం కూడా కష్టపడే వాళ్ళకే తోడుగా ఉంటుంది. అతను ఉదయం నుంచి ఆ తోటలోనే కష్టపడుతూ ఉంటాడు కదా.
తోట పని అంటే ఆ మాత్రం ఉంటుందిలే కదా అనిల్. మనం ఏమైనా ఖాళీగా ఉంటున్నామా ఏంటి? అతని తోట బావుంది కాబట్టి అలా అనుకుంటున్నాం అంతే.
సరేలే, నేను వెళ్ళొస్తా అయితే.
ఇలా చెప్పి అనిల్ వెళ్ళిపోతాడు. వారం రోజుల తరువాత Raghu భార్య మరియు కొడుకు ఇలా మాట్లాడుకుంటారు.
అయ్యో రాము, మన దగ్గర ఉన్న డ్రమ్లో నీళ్ళన్నీ అయిపోయాయి. అసలే మీ నాన్నగారు కూడా లేరు. ఇప్పుడు మనం మొక్కలకి నీళ్లు పెట్టకపోతే మనల్ని చాలా కోప్పడతారు.
అయ్యో, మరి మనం ఇప్పుడు ఏం చేద్దామమ్మా?
నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు పక్కన ఉన్న సీతయ్య అంకుల్ ఇంటికి వెళ్ళి వాళ్ళను నీళ్లు అడిగి కొన్ని నీళ్లు తీసుకుని రా.
సరే అమ్మా, ఇప్పుడే వెళ్ళి తీసుకుని వస్తాను.
ఇలా చెప్పి రాము అక్కడి నుండి వెళ్తాడు. సీతయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు.
అంకుల్, మా ఇంటి దగ్గర డ్రమ్లో నీళ్లు మొత్తం అయిపోయాయి. అందుకే మీ దగ్గర నుండి కొన్ని నీళ్లు తీసుకుని రమ్మని అమ్మ పంపించింది. మొక్కలకి నీళ్లు పెట్టమని. అయ్యో రాము, అందులో ఏముంది? అంతగా అడగాలా చెప్పు. నీకు కావలసిన నీళ్లు తీసుకుని వెళ్ళు.
రాము నీళ్లను తీసుకుని ఇంటికి వెళ్తాడు. అక్కడ
అంకుల్ నీళ్ళిచ్చారా? వాళ్ళ దగ్గర ఉన్నాయా?
హా, ఇచ్చారమ్మా. ఇంకా కావాలి అంటే రమ్మని కూడా చెప్పారు.
రాము తీసుకొచ్చిన నీళ్ళని అక్కడ ఉన్న మొక్కలకి పోస్తారు. అలా ఒకటి రెండు సార్లు రాము వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి మొక్కలకి పోస్తాడు. మరుసటి రోజు ఉదయం Raghu బయట నుంచి వచ్చి ఎండిపోయి ఉన్న మొక్కల్ని చూసి లక్ష్మిని,
ఏమైంది లక్ష్మి? ఒక్క రోజులో నా మొక్కలన్నీ ఇలా అయిపోయాయి. నువ్వసలు నిన్న నీళ్లు పెట్టావా లేదా?
నిజంగా ఇలా ఎందుకు జరిగిందో నాకు తెలియదండి. మన దగ్గర నీళ్లు అయిపోతే సీతయ్య గారిని అడిగి మరీ నీళ్లు పోశాను.
అయ్యో, నువ్వెందుకు అలా చేశావ్? అందుకే ఇలా జరిగింది.
వాళ్ళ నీళ్లు పోస్తే ఇలా అవ్వడమేంటండి? నాకు అర్థం కాలేదు.
అసలు ఏమైందంటే, అందరూ మన మొక్కల్ని వదిలి వాళ్ళ మొక్కల గురించే మాట్లాడుకుంటున్నారు. అందుకనే ఎలాగైనా సరే వాళ్ళ మొక్కలను నాశనం చెయ్యాలి అన్న ఉద్దేశంతో అసూయతో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మొక్కలకు పెట్టే నీళ్లలో నేనే విషాన్ని పోసి అక్కడి నుండి వెళ్ళిపోయాను.
ఏమంటున్నారండి? మీరా నీళ్ళల్లో విషం పోశారా? ఎందుకు అలా చేశారు?
అసూయతో అతని తోటను నాశనం చెయ్యాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు మన మొక్కలే చనిపోయాయి. నేను కలిపిన విషం నా ఇంటికే తిరిగి వచ్చింది.
మనం ఇతరులకు చెడు చెయ్యాలి అని చూస్తే ఆ చెడు మనకి తెలియకుండానే ముందు మనకే వస్తుంది. మన పాపం మనమే అనుభవించాలి.
అవును, నేను వెంటనే వెళ్ళి క్షమాపణ అడుగుతా. ఇంకెప్పుడు అసూయతో చెడు ఆలోచనలు చెయ్యను.
మనం ఇతరులకు చెడు చెయ్యాలి అని చూస్తే ఆ చెడు మనకే ముందుగా వస్తుంది.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.